Hi friends, good morning అందరికీ. ఈరోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే ఉన్నాయి. డిఎస్సికి సంబంధించి ఓయూలో ఉద్రిక్తత, అదేవిధంగా ట్రిపుల్ ఐటీకి సంబంధించి కౌన్సిలింగ్ షెడ్యూల్ అయిపోయింది. నిన్న ఫేక్ న్యూస్ ఒకటి, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్షలు వాయిదా అని ఒక ఫేక్ న్యూస్ వచ్చింది. దానిపై డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. గురుకుల బదిలీల్లో రచ్చ, ఈ విధంగా మనకు చాలా విషయాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మొదటి హెడ్డింగ్ చూస్తే, వైద్య కాలేజీలో ఆరు వందల ఏడు పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి, త్వరలో మెడికల్ సర్వీసెస్ బోర్డు ద్వారా ప్రకటన. ప్రభుత్వ వైద్య విద్యా సంస్థల్లో ఉద్యోగ ఖాళీల భర్తీపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే లోపు కీలక కేడర్లలో ఖాళీలను భర్తీ చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖను ఆదేశించింది. ఈ మేరకు ముప్పై ఆరు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఆరు వందల ఏడు కాలేజీ ఖాళీల భర్తీకి అనుమతి ఇచ్చింది. Medical and health services recruitment board ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. మొత్తం ముప్పై నాలుగు డిపార్ట్మెంట్లలో ఈ ఖాళీలు ఉన్నాయి. అత్యధికంగా గైనకాలజీ విభాగంలో తొంభై పోస్టులు ఉండగా జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలో ఎనభై ఐదు పోస్టులకు పైగా ఉన్నాయి. మిగిలిన డిపార్ట్మెంట్లలో పరిమిత సంఖ్యలో పోస్టులు ఉన్నాయి. అకాడమిక్ క్వాలిఫికేషన్లో వచ్చిన మార్కులు, కాంట్రాక్ట్ సర్వీస్ వెయిటేజ్ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఒకటి రెండు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందని ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. నాలుగు వందల ముప్పై ఐదు ఎంబీబీఎస్ డాక్టర్ పోస్టులు పోస్టులకు రెండు వేల నాలుగు వందల దరఖాస్తులు. నాలుగు వందల ముప్పై ఐదు ఎంబీబీఎస్ సీట్లకు పోస్టులకు సంబంధించి రెండు వేల నాలుగు వందల దరఖాస్తులు వచ్చినాయి. ప్రభుత్వ దవాఖానాల్లో నాలుగు వందల ముప్పై ఐదు ఎంబీబీఎస్ డాక్టర్ పోస్టుల భర్తీకి ఇటీవల medical and health services recruitment board notification విడుదల చేసింది. ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రానికి అప్లికేషన్ల గడువు ముగుస్తుంది. బుధవారం నాటికి సుమారు రెండు వేల నాలుగు వందల మంది డాక్టర్లు ఈ ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇంకో వెయ్యి దరఖాస్తులు వరకు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. గత ఏడాది ఒక్కో పోస్టుకు ఐదుగురు డాక్టర్లు దరఖాస్తు చేసుకోగా ఈసారి ఒక్కో పోస్టుకు ఏడు నుంచి ఎనిమిది అప్లికేషన్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రైవేట్ ప్రాక్టీస్పై బ్యాన్ పెట్టినప్పటికీ ప్రభుత్వ సర్వీసులోనికి వచ్చేందుకు ఆసక్తి చూపిస్తుండడం గమనార్హం. మొత్తానికైతే రేపటి వరకు గడువు ఉంది, ఏదైతే నాలుగు వందల ముప్పై ఐదు ఎంబీబీఎస్ పోస్టులకు సంబంధించి. ఇక ఓయూలో ఉద్రిక్తత, కోదండరాం ఇంటి ముట్టడిని అడ్డుకున్న పోలీసులు, హాస్టల్లోకి చొరబడి టీఎస్పీ నేతల అరెస్ట్. డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని అభ్యర్థుల ఆందోళన, జర్నలిస్టులపై పోలీసుల దాడి, పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా. రాష్ట్రంలోని పది యూనివర్సిటీలకు వీసీలు నియమించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ స్టూడెంట్స్ పరిషత్ చేపట్టిన చలో ప్రొఫెసర్ కోదండరాం ఇంటి ముట్టడి కార్యక్రమంతో బుధవారం ఓయూలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చిన టీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు భారీ అశోక్ కుమార్ యాదవ్తో మరో ఇద్దరు విద్యార్థి నేతలను ఉదయం ఏడున్నర ఏడున్నర గంటలకు హాస్టల్ అరెస్ట్ హాస్టల్లో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. సాయంత్రం ఆరు గంటలకు విడిచిపెట్టారు. అనంతరం అశోక్ కుమార్ మాట్లాడుతూ వర్సిటీలకు తక్షణం వీసీలను నియమించేలా టీజేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కోదండరాం సీఎం రేవంత్ రెడ్డిపై ఒత్తిడి చేయాలని డిమాండ్ చేశారు. అధికారం చేపట్టి ఏడు నెలలు గడుస్తున్నా ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటన్నారు. సీఎం రేవంత్ రెడ్డి విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్నా కోదండరాం మౌనం వహించడం దారుణమని చెప్పారు. ఈ నెల ఇరవైవ తేదీలోగా వీసీలను నియమించకుంటే పది విశ్వవిద్యాలయ బంద్ చేపడతామని హెచ్చరించారు. శాంతియుతంగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్న విద్యార్థులను ఓయూ అధికారులు అనుమతి లేకుండా హాస్టల్లోకి చొరబడి అరెస్ట్ చేయడం దారుణమన్నారు. మూడో రోజుకు చేరిన డిఎస్సి అభ్యర్థుల ఆందోళన. డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ ఆర్ట్స్ కాలేజ్ ఎదుట మూడో రోజు అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. ధర్నాకు అనుమతి లేదని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు డిఎస్సి అభ్యర్థుల నడుమ వాగ్వాదం చోటు చేసుకుంది. అభ్యర్థుల ఆందోళన విరమించకపోవడంతో పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో పలువురు విద్యార్థులపై పోలీసులు చేయి చేసుకున్నారు. డిఎస్సి అభ్యర్థులకు మద్దతుగా ఆందోళనలో పాల్గొన్న బీఆర్ఎస్ విద్యార్థి నేతలపై పోలీసులు పిడిగుద్దుల వర్షం కురిపించారు. పలువురు అభ్యర్థులను అదుపులోకి తీసుకున్నారు. ఆందోళనలో పాల్గొన్న పదమూడు మంది విద్యార్థులను అరెస్ట్ చేసినట్టు సిఐ రాజేందర్ తెలిపారు. మీడియా వర్గాలపై దాడి. డిఎస్సి అభ్యర్థుల ఆందోళన కవర్ చేస్తున్న ఓ ఛానల్ రిపోర్టర్ శ్రీ చరణ్, కెమెరామెన్ సాగర్పై పోలీసులు దాడి చేసి అరెస్ట్ చేశారు. గాయపడిన రిపోర్టర్ శ్రీ చరణ్కు చికిత్స నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనను నిరసిస్తూ రాత్రి ఓయూ పోలీస్ స్టేషన్ ఎదుట జర్నలిస్టులు ధర్నా చేపట్టారు. జరిగిన సంఘటనపై విచారణ చేపట్టి తగిన చర్యలు తీసుకుంటామని ఓయూ ఏసీపీ జగన్ హామీ ఇవ్వడంతో జర్నలిస్టు ధర్నా విరమించారు. జర్నలిస్టులపై దాడిని ఎంఆర్పీఎస్ టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి వంగపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎస్ఎఫ్ఐ నేత రవినాయక్, ఇతర విద్యార్థి సంఘాల నాయకులు ఖండించారు. ఇక ట్రిపుల్ ఐటీలో ముగిసిన కౌన్సిలింగ్. నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రవేశాలకు మొదటి విడత కౌన్సిలింగ్ ముగిసింది. మూడో రోజు బుధవారం నాలుగు వందల నాలుగు మంది విద్యార్థులకు గాను ముప్పై ఐదు మంది గైర్హాజరయ్యారు. ఒక వెయ్యి ఒకటి నుంచి పద్నాలుగు వందల నాలుగు సంఖ్య వరకు విద్యార్థులను కౌన్సిలింగ్ పిలిచారు. ట్రిపుల్ IT క్యాంపస్లోని అకాడమిక్ బ్లాక్లో విద్యార్థుల ధృవీకరణ పత్రాలు పరిశీలించారు. కరీంనగర్ జిల్లాకు చెందిన మీనకు మొదటి ధృవీకరణ పత్రం అందజేశారు. ఆరేళ్ల నవ సమీకృత విద్యా విధానం కోసం దరఖాస్తు చేసుకున్న విద్యార్థుల జాబితా విడుదల చేసి కౌన్సిలింగ్ పూర్తి చేశారు. ఆగస్టు మొదటి వారంలో విద్యార్థుల అవగాహన సదస్సు ఏర్పాటు చేసి రెండో వారంలో తరగతుల నిర్వహణకు అధికారులు సిద్ధమవుతున్నారు. కాగా పద్నాలుగు వందల నాలుగు మంది కౌన్సిలింగ్కు పిలువగా మూడు రోజుల్లో మొత్తం నూట ఆరు మంది గైర్హాజరయ్యారు. ఇక మిగిలిన సీట్లు రెండో విడతలో భర్తీ. మొత్తానికైతే రెండో విడత ఉంటుంది అనేది క్లియరు. మిగిలిన సీట్లను రెండో విడతలో భర్తీ చేస్తామని జాయింట్ కన్వీనర్ డాక్టర్ పావని తెలిపారు. త్వరలో పిహెచ్సి, ఎన్సీసీ, క్యాప్, స్పోర్ట్స్ తదితర కోటాలో సీట్లు భర్తీ చేస్తామని పేర్కొన్నారు. గ్లోబల్ కోటా సీట్లను త్వరలోనే భర్తీ చేస్తామని వెల్లడించారు జాయింట్ కన్వీనర్లు.
Ranjith Kumar, doctor Dattu, admission committee సభ్యులు హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. మొత్తానికైతే ట్రిపుల్ ఐటీకి సంబంధించి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే అయిపోయింది. ఇందులో నూట ఆరు మంది ఎగ్జామ్కి రాలేదు. రెండో విడతలో వీటిని భర్తీ చేస్తారట. ఇక నిన్న ఫేక్ న్యూస్ హల్చల్ చేసిన దానికి డిక్లరేషన్ ఇది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు వాయిదా వేయలేదు, టీజీపీఎస్సీ స్పష్టీకరణ. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలను నిర్దేశించిన తేదీల్లోనే నిర్వహించనున్నట్టు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ బుధవారం ఓ ప్రకటనలో స్పష్టం చేసింది. ఈ పరీక్ష తేదీలను మార్పు చేసినట్టు సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారం జరుగుతుందని, ఈ ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దని కమిషన్ సూచించింది. పరీక్ష తేదీల్లో మార్పులపై కమిషన్ ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని వెల్లడించింది. ఇక గురుకుల బదిలీల్లో రచ్చ, కౌన్సిలింగ్ తీరుపై టీచర్ల ఆగ్రహం, అర్ధరాత్రి వరకు సాగిన ఆందోళన, పోలీసుల రంగప్రవేశంతో ఉద్రిక్తత. బదిలీ కావాలంటే ఉండండి, లేదంటే వెళ్ళిపోండి, ఇది సోషల్ వెల్ఫేర్ గురుకుల సొసైటీ బెదిరింపు. ఖాళీల్లో తప్పులు, రాత్రికి రాత్రే జోన్ల మార్పు, టీచర్ టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్కు ఒకే రోజు నిర్వహణ, బదిలీల్లో గందరగోళం, టీచర్ల పడిగాపులు, ఖాళీలను సక్రమంగా చూపలేదు, చూపిన వాటిల్లోనూ తప్పులు. ఇక రాత్రికి రాత్రే మారిన జోన్లు, ఇదేంటని టీచర్లు అడిగితే బదిలీలు కావాలంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అని హూంకారం, ఆందోళనకు దిగిన పోలీసులతో బెదిరింపులు. ఇది సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీలో బదిలీల పరిస్థితి. గురుకుల బదిలీల ప్రక్రియ అంతా గందరగోళంగా కొనసాగుతున్నది. ప్రణాళిక అంటూ లేకుండా సొసైటీ ఉన్నతాధికారులు ఇష్టారాజ్యంగా బదిలీలు నిర్వహిస్తున్నట్టు ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బదిలీ ప్రక్రియపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. సొసైటీ ఇష్టారాజ్యం. సొసైటీ సాధారణ బదిలీల ప్రక్రియను ఇటీవలే ప్రారంభించగా మొదటి నుంచి మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేస్తామని, స్పౌస్ ఇతర మెడికల్ కేసులను పరిష్కరిస్తామని, అంతా కూడా ఆన్లైన్ ద్వారానే బదిలీలను చేపడతామని సొసైటీ అధికారులు ప్రకటించారు. కానీ ఆచరణలో పూర్తి విరుద్ధంగా వ్యవహరించడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేషనలైజేషన్ నిబంధన ప్రకారం అదనపు ఉపాధ్యాయులను బదిలీ చేయాల్సిన సందర్భంలో తొలుత సీనియర్ల అంగీకారం తీసుకోవాలి. బలవంతంగా బదిలీ చేయాల్సి వస్తే జూనియర్లను మాత్రమే బదిలీ చేయాలి. కానీ సొసైటీ మాత్రం అందుకు పూర్తి విరుద్ధంగా ఏకపక్షంగా రాత్రికి రాత్రే సీనియర్ టీచర్లతో లిస్టు విడుదల చేసి మరుసటి రోజే కౌన్సిలింగ్ రమ్మని పిలవడంపై టీచర్లు నిప్పులు చెరుగుతున్నారు. మూడు వందల పదిహేడు జీవో స్పౌస్ కేసులకు కూడా సొసైటీ పరిగణలోకి తీసుకోవడం లేదని వాపోతున్నారు. ప్రభుత్వం స్పష్టత ఇచ్చాక అందుకు అనుగుణంగా చర్యలు చేపడతామని అధికారులు దాటివేస్తున్నారు. బదిలీల కోసం ముందుగా ప్రకటించిన మెరిట్ జాబితాలో పేర్లు ఉండగా తాజాగా ప్రకటించిన మెరిట్ జాబితాలో లేవని మండిపడుతున్నారు. ఇప్పటికైనా పారదర్శకత పాటించాలని, సీనియర్ ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రణాళిక లేకుండానే సొసైటీ అధికారులు ఎలాంటి ముందస్తు ప్రణాళిక లేకుండా ఇష్టారాజ్యంగా బదిలీల ప్రక్రియను నిర్వహిస్తున్నామని ఉద్యోగులు, ఉపాధ్యాయులు నిప్పులు చెరుగుతున్నారు. అన్ని సొసైటీలు, శాఖల్లో ఆన్లైన్ బదిలీలు జరుగుతుండగా సోషల్ వెల్ఫేర్ సొసైటీ మాత్రం ఆఫ్లైన్ మార్చడంపై అభ్యంతరాలు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కాగా బంజారా హిల్స్లోని సేవాలాల్ బంజారా భవన్లో బదిలీలకు సంబంధించిన కౌన్సిలింగ్ ప్రక్రియ రెండు రోజులుగా కొనసాగుతుంది. బుధవారం సైతం grade two principal, degree college staff మినహాయించి మిగతా అన్ని క్యాడర్లలో అవసరానికి మించి డిస్లొకేటెడ్ అయిన వారిని కౌన్సిలింగ్కి పిలిచి పిలిపించారు. అందులో సొసైటీలకు సంబంధించి జూనియర్ అసిస్టెంట్లు కూడా ఉన్నారు. కానీ ఎక్కడా ఒక క్రమపద్ధతి లేకుండా అధికారులు కౌన్సిలింగ్కు ఇష్టారాజ్యంగా నిర్వహించడంతో ఇబ్బందులు ఎదుర్కొనాల్సి వచ్చింది. రోడ్ల వెంట చెట్ల కింద ఉదయం నుంచి రాత్రి వరకు గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు. చంటి పిల్లలతో వచ్చిన మహిళా టీచర్లు, దివ్యాంగ టీచర్ల అవస్థలు అంతా ఇంత కాదు. పదవ తారీఖు వచ్చిన జీతాలు పడలేదు. జూలై పదవ తేదీ గడిచినా ఇప్పటికీ వేతనాలు వేయలేదని సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్ని సొసైటీల్లో ముందుగానే వేతనాలను చెల్లిస్తున్నా తమ సొసైటీలో మాత్రం ప్రతి నెల ఇదే పరిస్థితి నెలకొన్నదని వాపోతున్నారు. సొసైటీ ఉన్నతాధికారుల అలసత్వం వల్లే ఇదంతా జరుగుతున్నదని మండిపడుతున్నారు. వేతనాలను ఒక నిర్ణీత తేదీ లేకుండా ప్రతి నెల ఏదో ఒక తేదీన వేస్తున్నారని, ఫలితంగా సిబిల్ స్కోర్పై తీవ్ర ప్రభావం పడుతున్నదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి వేతనాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇది కౌన్సిలింగ్ సంబంధించి ఈ రెండు రోజులుగా నడుస్తున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కౌన్సిలింగ్ సంబంధించి గందరగోళం. ఐఐటిఎన్లకు అత్యవసర ప్యాకేజీనే. ఐఐటీలోనూ ప్లేస్మెంట్ల కరువు, తక్కువ జీతంతోనే రిక్రూట్మెంట్లు, పదిహేను లక్షల ప్యాకేజీ రావడమే గొప్ప. దేశీయ టాప్ కాలేజీల్లోనూ ఇలాగే. డెలైట్ టీమ్లీజ్ సర్వేలో వెల్లడి. దేశంలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థలైన ఐఐటిలోను కొలువుల సంక్షోభం, వేతనాల కోత కొనసాగుతున్నది. ఒకప్పుడు ఏడాదికి సగటున ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల ప్యాకేజీతో ఉద్యోగాల అవకాశాలు అందిపుచ్చుకున్న ఐఐటిఎన్లకు ఇప్పుడు వేతనం పదిహేను లక్షలు దాటడమే కష్టంగా మారింది. ఈ మేరకు డెలైట్ టీమ్లీజ్ సంస్థలు వేర్వేరుగా చేసిన సర్వేలో బయటపడింది. పురాతన ఏడు ఐఐటిలో కింద కిందటేడాది సగటు వేతన ప్యాకేజీ పద్దెనిమిది నుంచి ఇరవై లక్షలుగా ఉంటే ప్రస్తుతం పదిహేను లక్షలకు తగ్గిందని వెల్లడైంది. కొత్త ఐఐటిలో పన్నెండు లక్షలకు పరిమితమైనట్టు తేలింది. దేశంలో టాప్ ఇంజనీరింగ్ కాలేజీల్లో వేతనాలు ఆశాజనకంగా లేవని నివేదిక తెలిపారు. ఇక డిఎస్సి వాయిదాకు ఆందోళన వెనుక కోచింగ్ సెంటర్ల మాఫియా, టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి. మొత్తానికైతే డిఎస్సి వాయిదా వేయాలని ఆందోళనలు అయితే కొనసాగుతున్నాయి ఓయూలో కానీ బయట కానీ. దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోవడం లేదు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఫాలో కండి.